అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న chennakesavulu pagidipalli YouTube channel. ఈరోజు చాలామంది బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఫ్రీజ్ అవుతున్నాయి. అసలు ఎందుకు ఫ్రీజ్ అవుతున్నాయి బ్యాంక్ అకౌంట్స్ అనేది, ఏ ఏ రకాలుగా ఫ్రీజ్ అవుతున్నాయి అనేది ఒక్కసారి ఈ వీడియోలో ఖచ్చితంగా డిస్కస్ చేద్దాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరెవరు బ్యాంక్ అకౌంట్స్ అయితే ఫ్రీజ్ అవుతున్నాయో వాళ్ళందరికీ మంచి ఉపయోగపడే వీడియో అనమాట ఇది. దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇటువంటి చిన్న చిన్న ఛానల్స్కి మీ సపోర్ట్ అనేది ఇస్తే మనం ఇంకా పెద్ద పెద్ద పనులు అయితే చేయొచ్చు. దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజింగ్ ఎవరు చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. మనకి ఏదైతే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్స్ చేస్తున్నాయి, అవి ఎక్కడెక్కడి నుంచో చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గరకు వచ్చిన 90%, 99% కేసెస్లో బీహార్ అని, కేరళ అని, ఛత్తీస్గఢ్ అని, ఇంకా వేరే స్టేట్స్ పేరు చెప్తున్నారు తప్ప మనకి ఒకటి రెండు కేసులు మాత్రమే లోకల్గా వచ్చినాయి నాకు, ఏపీ అండ్ తెలంగాణలో జరిగినాయి అని చెప్పి. మిగిలిన ఆల్మోస్ట్ మనకి అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచే ఈ బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇది వాస్తవం. ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఒకసారి కనుక ఆలోచించినట్టయితే మనం చాలా చోట్ల వినే ఉంటుంటాం. ఓటీపీ చెప్తే డబ్బులు పోయాయి, లేకపోతే ఇంకో విధంగా మనీ లాండరింగ్లో డబ్బులు పోయాయి, లేకపోతే షేర్ మార్కెట్ అని చెప్పేసి డబ్బులు పోయాయి అని చెప్పేసి 10 లక్షలు 15 లక్షలు పోయాయి అని చెప్పేసి ఎవరైతే స్టేషన్స్లో కంప్లైంట్ ఇస్తున్నారో వాళ్ళ కంప్లైంట్స్ని బేస్ చేసుకొని ఆ మనీని ట్రాక్ చేస్తూ ఈ బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఫ్రీజ్ చేస్తున్నారు. అదేంటండి, నేను బెట్టింగ్ యాప్లో వచ్చింది నాకు మనీ, బెట్టింగ్ యాప్లో మనీ వస్తే అసలు నా బ్యాంక్ అకౌంట్ ఎందుకు ఫ్రీజ్ చేశారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ వాస్తవంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ఏదైనా 7 days apps కానీ వీటికి మనీ అనేది ఇటువంటి చోట్ల నుంచే, ఏదైతే మన వాళ్ళ దగ్గర నుంచే అమౌంట్ కొట్టేసి అదే అమౌంట్ని స్ప్లిట్ చేసి కొద్ది కొద్దిగా స్ప్లిట్ చేసి ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్స్లో గెలుచుకున్న వాళ్ళకి కానీ 7 days యాప్స్లో లోన్ తీసుకున్న వాళ్ళకి కానీ అమౌంట్ అనేది సెండ్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకు ఉపయోగం ఏంటయ్యా అంటే, ఇప్పుడు మనకు కంప్లైంట్ ఇస్తారు. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు 10 లక్షలు పోగొట్టుకున్న వ్యక్తి కంప్లైంట్ ఇస్తే ఆ మనీ ఎవరెవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిందో వాళ్ళ అకౌంట్స్ అన్నింటిలో కూడా లీనియన్లో పెట్టేస్తున్నారు, లేదా అకౌంట్ని ఫ్రీజ్ చేస్తున్నారు. ఫ్రీజ్ చేయడం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే, ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో మన బ్యాంక్ అకౌంట్లోనే ఉంటాయి కానీ కనపడవు. దీన్ని ఎలా అన్ఫ్రీజ్ చేసుకోవాలనేది లాస్ట్లో చెప్తా. బ్యాంక్ అకౌంట్స్ని అన్ఫ్రీజ్ ఏ విధంగా అయితే చేసుకోవాలనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విధంగానే ఆ అమౌంట్ అనేది ఫ్రీజ్ చేస్తున్నారు. ఫ్రీజ్ చేయటమే కాదు, నోటీసులు కూడా కొంతమందికి హ్యూజ్ అమౌంట్ కనుక ఉంటే దాంట్లో లేయర్ 1 are layer 2 కనుక ఉంటే వాళ్ళకి నోటీసులు కూడా పంపిస్తున్నారు. లేయర్ 3 అబోవ్ ఉంటే మాత్రం వాళ్ళకి ఆ అమౌంట్ అనేది లీనియన్లో పెడుతున్నారే తప్ప ఏ అకౌంట్స్ని ఫ్రీజ్ చేయట్లేదు. లేయర్ 2 అండ్ లేయర్ 1 అయితే మాత్రం ఖచ్చితంగా అకౌంట్స్ ఫ్రీజ్ అవుతున్నాయి. ఎటువంటి ట్రాన్సాక్షన్ కూడా చేసుకోవడానికి అవకాశం లేకుండా బ్యాంక్ అకౌంట్స్ అనేది క్లోజ్ చేస్తున్నారు. ఇది జరిగేటువంటి తంతు.
కాకపోతే ఈ బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్లో చాలామంది అమాయకులు బలవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదన్నా, నేనేం చేయలేదు, నా అకౌంట్లో 30,000 లీనియన్లో పెట్టారు, పలానోళ్ళు ఇట్లా బ్యాంక్ పలానా సైబర్ క్రైమ్ వాళ్ళు నా అకౌంట్ని లీన్లో పెట్టారు అని చెప్పేసి ఫోన్ చేస్తున్నారు. దీనికి మేజర్ కారణం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బెట్టింగ్స్ ఆడుతున్నా, నేను బెట్టింగ్ ఆడే వ్యక్తిని, నేను ఒక 30,000 రూపాయలు బెట్టింగ్లో గెలిచా. ఆ 30,000 రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి. నేను ఆ 30,000లో ఒక 10,000 ఏ అనే ఫ్రెండ్కి కొట్టా, ఒక 10,000 బి అనే ఫ్రెండ్కి కొట్టా, ఇంకో 10,000 సి అనే ఫ్రెండ్కి కొట్టా. ఇక్కడ నా అకౌంట్లో 30,000 లీనియన్లో పడితే, వీళ్ళ ముగ్గురు అకౌంట్లో కూడా 10,000 10,000 10,000 లీనియన్లో పడతాయి. వీళ్ళు ఆ 10,000, ఇప్పుడు ఒక్కొక్కరు 10,000 10,000 చొప్పున కొట్టా కదా, ఆ 10,000 వేరే వాళ్ళ అకౌంట్లో కొడితే కూడా వాళ్ళ అకౌంట్స్ కూడా లీనియన్లో పడతాయి. ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఈ అమౌంట్ని ట్రాక్ చేసుకుంటూ ఎన్ని అకౌంట్స్కి అయితే ట్రాన్స్ఫర్ అవుతాయో అన్ని అకౌంట్స్ దాదాపు 9 లేయర్స్, 9 లేయర్ల వరకు ఆ అమౌంట్ని హోల్డ్లో చేస్తున్నారు. ఇదే విషయాన్ని నేను డిస్కస్ చేశాను మన విజయవాడ సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళతో డిస్కస్ చేస్తే అక్కడ సార్ చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పుడు పోగొట్టుకున్న వ్యక్తికి డబ్బులు తీసుకురావడం చాలా ఇంపార్టెంట్, అందుకే ఈ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుందని చెప్పారు. కాకపోతే ఇక్కడ మేజర్ ఇష్యూ ఏంటంటే, వీళ్ళందరూ 7 days apps లేకపోతే బెట్టింగ్ యాప్స్లో చాలామంది ఎన్నో లక్షలు పోగొట్టుకున్నారు. వాళ్ళకు వచ్చిన 10,000 20,000 మీద మళ్ళీ బ్యాంక్ వాళ్ళు, సైబర్ క్రైమ్ వాళ్ళు ఫ్రీజ్ చేయటం, దానికి చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. నిజంగా ఒకడి గురించి ఎవడైతే 10 లక్షలు పోగొట్టుకున్నాడో వాడు అత్యాస దురుద్దేశంతో పోగొట్టుకున్నాడే తప్ప అమాయకంగా పోగొట్టుకున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. అసలు లేరన్నాం, ఉన్నారు, లేరు అని చెప్పడానికి లేదు, ఉన్నారు. కానీ షేర్ మార్కెట్లో పెళ్లి సంబంధాలు, నేను చూశాను మ్యాట్రిమోనీ సైట్లో ఒక అమ్మాయి పరిచయం అయింది ఒక అబ్బాయికి. అబ్బాయితో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో పరిచయం పెంచుకుంది. తర్వాత ఆమె ఏం చేసింది, నాకు కొన్ని కోట్లు ఆస్తుంది, నేను ఈ విధంగా ట్రేడింగ్ చేస్తాను, ఆ విధంగా ట్రేడింగ్ చేస్తానని నమ్మ పలికి వాళ్ళతో ఒక ఫేక్ సైట్లో పెట్టుబడి పెట్టించింది. ట్రేడింగ్ సైట్ అది. దాంట్లో పెట్టుబడి పెట్టిస్తే దాదాపు 11 లక్షల రూపాయలు దాంట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఓకే, ఇక వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి లేదు, ఇక ఆప్షన్ లేదు. ఇక అమ్మాయి దీన్ని గమనించి వీళ్ళ నుంచి డిస్కనెక్ట్ అయిపోయింది. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. ఇదంతా జరిగింది విజయవాడ పోలీస్ స్టేషన్లోనే. వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళు అమౌంట్ ట్రాక్ చేస్తే మన దగ్గరకు వచ్చిన కంప్లైంట్లో ఆ కంప్లైంట్ ఉంది. అతను మన శ్రీశైలానికి సంబంధించినటువంటి వ్యక్తి.
శ్రీశైలంలో ఉన్నటువంటి పిల్లగాడు, ఆ పిల్లగాడి అకౌంట్లో 29,000 రూపీస్ మార్క్ చేశారు. అందులోనూ అది లేయర్ 2 అయింది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయా అంటే, ఏది 11 లక్షలు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిన అమౌంటే ఈ పిల్లగాడి అకౌంట్లోకి వచ్చాయి. అంటే చూడండి, ఈ స్కామర్స్ ఏ విధంగా ఉన్నారంటే మన వేలుతో ఏంటి మనకన్నే పొడిచే విధంగా చాలా సిద్ధంగా ఉన్నారు. చాలా అద్భుతంగా వాళ్ళ ప్రణాళిక రన్ అవుతుంది. అలా చేయబట్టే ఇన్ని సంవత్సరాలు దాదాపు 2019 నుంచి ఈ 7 days apps కానీ, బెట్టింగ్ యాప్స్ కానీ, బెట్టింగ్ యాప్స్ యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ బ్యాన్ చేసినప్పటికీ ఇంకా మన సమాజంలో తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా వాడేవాళ్ళు సిగ్గు లేకుండా ఆడుతూనే ఉన్నారు. కొన్ని ప్రైవేట్ వెబ్సైట్స్లో ఇంకా యాడ్స్ రూపంలో వస్తూనే ఉన్నాయి. చాలా దారుణంగా అయితే ఉంది, ఇది వాస్తవం. సరే, ఇప్పుడు ఈ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయింది. నేను 7 days యాప్స్లోనో లేకపోతే బెట్టింగ్ యాప్స్ నుంచో నాకు కొంత అమౌంట్ పడింది, ఆ అమౌంట్ బ్లాక్ చేశారు. దీన్ని ఎలా అన్ఫ్రీజ్ చేసుకోవాలి? ఇది అన్ఫ్రీజ్ చేసుకునే మెథడ్ కూడా చాలా దరిద్రగొట్టే ఆప్షన్ అనమాట. నేను చేసిన అన్ఫ్రీజ్ చేసిన ఒక అకౌంట్ ఏ విధంగా అనేది అన్ఫ్రీజ్ చేయించాను అనేది ఒకసారి ఈ వీడియోలో మీకు క్లుప్తంగా చెప్తాను. ఇది విజయవాడ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి real story. It's not a story, it's story ఏంటంటే అది నిజం. ఏం జరిగిందంటే, ఆ 29,000 లీనియన్లో పెట్టారన్న తర్వాత నేను సదర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పలానా వాడి అకౌంట్లో, ఆంధ్ర బ్యాంక్ యూనియన్ బ్యాంక్ అకౌంట్లో ఇంత అమౌంట్ అనేది లీనియన్లో పెట్టారు. దానికి ఏంటి అంటే అది లేయర్ 2లో ఉంది కాబట్టి ఆ దాంట్లో ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లో ఉన్న అమౌంట్ కూడా తీసుకోలేకపోతున్నారు. సరే అని చెప్పేసి ఏం చేశారంటే ఆ 29,000 కడితే రిలీజ్ చేస్తామన్నారు. దానికి కావాల్సిన పూర్తి ప్రణాళిక ఏంటంటే కంప్లీట్గా ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఒక లెటర్, నీకు దేని నుంచి వచ్చినాయో ఆ అమౌంట్, దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ తీసుకొని వెళ్తే వాళ్ళు ఏం చేశారంటే ఆ 29,000 ఎవరైతే కంప్లైంటర్ ఉన్నారో, ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతని బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసి దాని యొక్క స్క్రీన్ షాట్లు కూడా ప్రింట్అవుట్ తీసి ఆ కంప్లైంట్కి అటాచ్ చేసి ఫైల్ చేసి ఆ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ చేశారు. ఇక్కడ దరిద్రం ఏంటంటే, సరే అన్ఫ్రీజ్ అయిపోయింది బాగానే ఉంది, కానీ ఇక్కడ వచ్చిన మేజర్ దరిద్రం ఏంటంటే యాక్చువల్గా ఇతను చాలా డబ్బులు కోల్పోయాడు. ఏది బెట్టింగ్ యాప్స్లో. అతనికి ఏదో గుడ్ లక్లో ఒక 29,000 రూపాయలు వచ్చాయి. ఆ 29,000 రూపాయలు కూడా చివరాఖరికి అకౌంట్ ఫ్రీజింగ్ ద్వారా మళ్ళీ ఇతనే పోయి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇతనికి న్యాయం జరగట్లేదు. వాస్తవంగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతున్నాయో వాళ్ళకి 99% న్యాయం జరగట్లేదు. ఏదో 1% మాత్రం ఎవరికో న్యాయం జరుగుతుంది. ఎవరైతే డబ్బులు కోల్పోయారో వాళ్ళకి. అది 1%. 100% మనీ రికవరీ అవుతాయంటే అందరూ పోయి ఎక్కడెక్కడికో పోయి బెంగళూరు, చెన్నై పోయి 3,000 4,000 ఇట్లా ఫ్రీజ్ చేస్తున్నారు. అందరూ ఇట్లా పోయి కట్టడానికి సినిమా లేదు. కొంతమంది అయితే సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఎన్నిసార్లు చేసినా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ సంగతి పక్కన పెడితే మెయిల్స్కి రిప్లై ఇవ్వట్లేదు. చాలామంది మెయిల్స్ పెడుతున్నారు, ఇదిగోండి మాది ఇది షాపులో ఎవడో వచ్చాడో 10,000 కొట్టాడు, అది ఎవడో తెలీదు, ఇది ఒక షాపు అన్నాక డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ వస్తారు. ఆ అమౌంట్ కూడా ఫ్రీజ్ చేస్తే మేము ఐటమ్ ఇచ్చి మా అకౌంట్ ఫ్రీజ్ చేసి మేము డబ్బులు ఎట్లా కట్టాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఇది మేజర్గా ఏంటంటే వ్యాపారస్తులకు చాలా డేంజర్, చాలా దెబ్బ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అదే విషయాన్ని సైబర్ క్రైమ్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారంటే అన్నోన్ పర్సన్స్ దగ్గర నుంచి మీరు అమౌంట్ తీసుకోవద్దు, అన్నోన్ పర్సన్కి phonepay చేయొద్దు, అన్నోన్ పర్సన్ ఇచ్చిన అమౌంట్ మీరు తీసుకోవద్దు అని చెప్పేసి ఈ విధంగా చెప్తున్నారు. ఈ విధంగా చేయటం వల్ల అంటే కొన్ని విషయాల్లో మన వాళ్ళే లాస్ అవుతున్నారనేది ఇక్కడ గమనించుకోలేకపోతున్నారు డిపార్ట్మెంట్ వాళ్ళు. దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే, నిజంగా ఆ ప్రాబ్లం వచ్చింది అంటే ఎవరైతే మెయిన్ విక్టిమ్ ఉన్నారో అతన్ని పట్టుకోవడానికి ట్రై చేయండి, అతని దగ్గర నుంచి రికవరీ చేయడానికి ట్రై చేయండి. ఇట్లా ఆ అమౌంట్ ట్రాక్ చేసుకుంటా పోతే అది మళ్ళీ తిరిగి మన సమాజంలోనే తిరుగుతుంటుంది ఆ అమౌంట్. దాదాపు 9 లేయర్స్ వరకు మీరు ఫ్రీజ్ చేసుకుంటా పోతే ఇంకా చేయడానికి ఏ ఆస్కారం ఉంటుంది. చాలా చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా అకౌంట్స్ ఫ్రీజ్ అవడంతో పాటు అమౌంట్ హోల్డ్లో పెడుతున్నారు. దయచేసి ఇది గమనించండి. బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. మా అకౌంట్ ఫ్రీజ్ అయ్యింది, మమ్మల్ని ఏమైనా చేసేస్తారా, నోటీసులు ఏమైనా వస్తాయా, లీగల్ కాన్సిక్వెన్సెస్ ఉంటాయా అని చెప్పేసి చాలామంది భయపడుతున్నారు. దీంట్లో భయపడాల్సిన విషయం ఏమీ లేదు. మీరు జెన్యున్గా సరే బెట్టింగ్ యాప్ వాడారు, అది ఇల్లీగల్ అయినప్పటికీ ఆడారు, ఏదో మీకు అమౌంట్ వచ్చింది, ఆ అమౌంట్ దాని తాలూకా డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ అనేది మీ దగ్గర పెట్టుకోండి, ఎటువంటి ఇబ్బంది రాదు. ఏ స్క్రీన్ షాట్ అయినా ప్రింట్అవుట్ తీసుకొని పక్కన పెట్టుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లం, ఏదైనా మెయిల్ కనుక లేకపోతే ఏదైనా నోటీస్ కనుక వస్తే, ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అవుతే మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీకు ఎక్కడ ఏ సోర్స్ నుంచి అయితే ఆ అమౌంట్ వచ్చిందో దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ చక్కగా మొత్తం కూడా ఏ అధికారి అయితే మీ అకౌంట్స్ ఫ్రీజ్ చేశారో ఆ అధికారికి మెయిల్ చేయండి. మెయిల్ చేసి సో అండ్ సో అని చెప్పేసి మీ యొక్క వివరాలు పూర్తిగా, ఒకవేళ మీది షాప్ అయితే మా షాప్ ఇది, ఇట్లా ఒక వ్యక్తిని నాకు ట్రాన్స్ఫర్ చేశాడు, ఆ వ్యక్తి ఇతను అని చెప్పేసి మీరు కంప్లీట్ డీటెయిల్స్ పంపిస్తే మీ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ చేయడానికి 99% అవకాశం ఉంటుంది. 100% అవుద్దని చెప్పలేనండి, ఎందుకంటే ఆ స్పందించే అధికారిని బట్టి మన అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ అవటం, అన్ఫ్రీజ్ అవ్వకపోవటం అనేది వాళ్ళ చేతిలో ఉంటుందన్నమాట. దయచేసి ఇది బ్యాంక్ అకౌంట్స్ గురించి. బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ అయ్యేది కేవలం ఈ విధంగానే అవుతున్నాయి. వేరు వేరు అమౌంట్స్ బెట్టింగ్ యాప్స్ కానీ 7 days apps వాడే వాళ్ళకే 99% అవుతున్నాయి. మిగిలిన 1% ఏంటంటే వీళ్ళు ఎవరికైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారో వాళ్ళ అకౌంట్స్ కూడా అవుతున్నాయి. దయచేసి మీరు మీ ఫ్రెండ్స్తో కానీ లేకపోతే మీ రిలేటివ్స్తో ఎవరితోనైనా సరే ఫోన్పేలు చేయించుకోవాలి అనుకుంటే వాడు బెట్టింగ్ యాప్స్ ఆడేవాడు లేకపోతే ఇట్లాంటి 7 days యాప్స్లో ఏలు పెట్టినవాడు అయితే వాళ్ళ దగ్గర నుంచి క్యాష్ తీసుకోండి తప్ప ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేది చేయబాకండి. చేస్తే మాత్రం ఫ్యూచర్లో మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఫ్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి 50% అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఆ అమౌంట్ మీద కనుక కంప్లైంట్ కానీ రేజ్ అయితే సైబర్ క్రైమ్లో ఖచ్చితంగా ఆ అమౌంట్ అనేది ఎన్ని లేయర్స్, దాదాపు 9 లేయర్స్ వరకు కూడా ఫ్రీజ్ చేస్తున్నారు. దయచేసి ఇది ఇవాళ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ గురించి ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. దయచేసి మీ యొక్క అమూల్యమైన ఫీడ్బ్యాక్ని ఇవ్వండి. ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఈ 7 days apps కాదు, బెట్టింగ్ యాప్స్ కాదు, లేకపోతే ఇట్లా బ్యాంక్ అకౌంట్స్ ఫ్రీజ్ గురించి కింద కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. Thanks for watching and thanks to all. Jai Hind.